అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. మనం బీజాక్షరాలు గురించి చెప్పుకున్నప్పుడు చాలామందికి ఏంటి అంటే బీజాక్షరాలు చదవచ్చా, కొంతమంది చదవాలా, అందరూ తీసుకోవచ్చా, తీసుకోకూడదా అని మనకి బోల్డన్ని సమస్యలు. కానీ బీజాక్షరాలు అసలు చదవచ్చా చదవకూడదా అని అసలు మాట్లాడక్కర్లేదు. ఎందుకు అంటే మనం పలుకుతున్న అన్ని అక్షరాలు బీజాక్షరాలే. ఎందుకు ఆ నుంచి క్ష వరకు ఉన్న ప్రతి అక్షరము బీజాక్షరమే. కాబట్టి మనం మాట్లాడుతున్నాము అని అంటే అర్థం ఏమిటి అంటే యాభై ఒక్క లెటర్స్ తప్ప యాభై రెండోది ఏమీ మాట్లాడలేం మనం. కాబట్టి ఎవరైనా మంత్రమైనా అందులోనే ఉన్నది, లేకపోతే అక్షరమైనా అందులోనే ఉంది. కాబట్టి మనం మంత్రం అంటే ఏంటి అంటే శుద్ధి చేసుకోవడానికి చేస్తున్న పని. ఇక్కడ ఋషులు మునులు ఏం చేశారంటే ఈ అక్షరాలన్నీ కలిపితే ఈ విధమైన శక్తి పుడుతోంది అని తెలుసుకుని అది మనకి ప్రసాదించిన వరమే ఆ మంత్రం. దాన్ని ఎంత ఇప్పుడు మననాంత్రాయితే ఇది మంత్ర, మనం ఏది రిపీటేటివ్గా రిపీట్ చేసినా అది మంత్రం అయిపోతుంది. కాబట్టి మనం బీజాక్షరాలు పలకచ్చా అని అన్నప్పుడు మనం బీజాక్షరాలు పలకకూడదు అని కనుక చెప్తే అసలు ఏమీ మాట్లాడకూడదు. ఎందుకు అని అంటే మగవాళ్ళ కింద ఉండాలి. ఎందువల్ల అంటే అప్పుడు కూడా పలికినట్టే. ఎందుకంటే మైండ్లో ఆలోచన అయితే మనం ఆపలేం కదా. అంటే అక్షరాలు అన్నవి అసలు ఎక్కడున్నాయి ఒక్కసారి చూద్దాం. ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాల్ని సరస్వతీదేవికి ఒక్కొక్క పువ్వు కింద పెట్టినట్టు పెట్టాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఏంటి అంటే మంత్రజపము. మంత్రజపం ఎంత బాగా చే ఏదో ఒక మంత్రం గురువుల ద్వారా తీసుకుని చక్కగా చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే మొత్తం లోపలంతా శుద్ధి అయ్యి, ఆ శుద్ధి అవడం వల్ల మన లోపల నుంచి వచ్చి ప్రతి మాట కూడా ఎవరిని ఇబ్బంది పెట్టంది అవుతుంది. ఆ ఇబ్బంది పెట్టంది అవ్వడం కోసం అవ్వకుండా ఉండ అంటే ఎవరిని మనం ఇబ్బంది పెట్టకూడదు అన్నా మనం మంత్రజపం చేయాల్సిందే. ఇక్కడ అక్షరాలను ఒకసారి చూస్తే అసలు ఎందుకు శుద్ధి అవుతోంది అని ఒకసారి చూద్దాం. ఆ నుంచి అహా వరకు ఉన్న పదహారు అక్షరాలు మన విశుద్ధి చక్రంలో ఉంటాయి. మళ్ళీ కా నుంచి ఠం వరకు ఉన్న పన్నెండు అక్షరాలు మన అనాహత చక్రంలో ఉంటాయి. మణిపుర చక్రానికి వచ్చేసరికి ఢమ్ నుంచి ఫం వరకు ఉన్న పది అక్షరాలు ఉంటాయి. ఇంకా స్వాధిష్టాన చక్రానికి వచ్చేసరికి బం భం మం యం రం లం ఆరు అక్షరాలు ఉంటాయి. ఇంకా మూలాధారానికి వచ్చేసరికి వం శం షం సం ఉంటాయి. ఇంకా మన యొక్క ఆజ్ఞా చక్రానికి వచ్చేసరికి హం కుడి కన్ను మీద హం, ఫోర్ హెడ్లో లం, ఎడమ కన్ను మీద క్షం ఉంటాయి. ఈ యాభై ఒక్క అక్షరాలు ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఒక మంత్రాన్ని జపం చేస్తే ఆ మంత్రంలో ఉన్న అక్షరాల్ని బట్టి ఆయా ప్రదేశంలో ఏమవుతుంది అని అంటే శుద్ధి అవడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే శుద్ధి, అందుకే చూడండి నేలకి ఏమవుతూ ఉంటుందంటే ఆ అక్షరాలు చదివినప్పుడు ఒకసారి లోపలికి వెళ్తే, ఒకసారి బయటకు వస్తే, ఒకసారి పక్కకి వెళ్తే, ఒకసారి ఇంకో పక్కకి వెళ్తే, ఈ విధంగా ఎప్పుడైతే వెళ్తుందో ఆ ఒక్కొక్క ప్రదేశంలో శుద్ధి అయ్యి మనలో తగ్గేది ఏమిటి అంటే జిహ్వ చాపల్యం అన్నది తగ్గుతుంది. జిహ్వ చాపల్యం అంటే ఏంటి అంటే టేస్ట్ అన్నది తగ్గుతుంది. టేస్ట్లు ఉంటే ఏమవుతుందండి అంటారు. నేను ఇలాంటిదే చ టేస్ట్ అంటే ఏంటంటే తిన్న ఉప్పు, కారం, పులుపు, తీపి అవి కాదు, వాటితో పాటు ఇంకా టేస్ట్లు ఉన్నాయి. అవి ఏమిటి అంటే నేను ఇలాంటి బట్టలే కట్టుకుంటాను, ఇలాంటి డ్రెస్ అయితేనే వేసుకుంటాను, ఇలాంటి కుర్చీలో కూర్చుంటాను, ఇలాంటి షూస్ అయితేనే వేసుకుంటాను, ఏవైతే చెప్తున్నామో వీటి వల్ల మనని మనం ఏం చేసుకుంటున్నాం అంటే లిమిట్ చేసుకుంటున్నాం. అంటే ప్రకృతిలో అన్నుండగా పలానా దానికి మనం కనుక బాండ్ అయిపోతే ఏమవుతుంది, ప్రకృతి మొత్తాన్ని మనం మిస్ అయిపోతున్నాం కదా ఆ ఒక్కదాంతోనే వెళ్ళడం వల్ల. అప్పుడు మనని మనం ఏం చేసుకుంటున్నట్టు లిమిటెడ్ అయిపోతున్నాం. కానీ మనం ఎవరు అంటే వ్యాపక చైతన్యాలం. అంటే ఈ సృష్టి అంతా మనం వ్యాపించవచ్చు. ఆ వ్యాపించే స్థితి ఎక్కడుంది అంటే జ్ఞానంలో మాత్రమే ఉంది. ఈ టేస్ట్ అన్నది ఎక్కడైతే తగ్గుతుందో అప్పుడు మనలోంచి వచ్చే మాట ఎప్పుడైతే శుద్ధి అవుతుందో ఆ శుద్ధి అవడం ద్వారా మనలోంచి జ్ఞానము, ఎందుకంటే ప్రకృతితో మనం కనెక్ట్ అవుతాం. ఎప్పుడైతే కనెక్ట్ అయ్యామో మనం ప్రకృతి ఇచ్చే జ్ఞానం మొత్తం మన నోటి ద్వారా అంటే నేలిక ద్వారా బయటకు వస్తుంది. ఎప్పుడైతే బయటకు వచ్చిందో మనం చెప్పింది అందరికీ నచ్చుతుంది. అంటే అర్థం ఏమిటి అంటే ఈ బీజాక్షరాలు చదవడం వల్ల ఎంత మంచి జరుగుతుంది అన్నది చెప్పాను. మనం ఏ అక్షరం మాట్లాడినా సరే ఇక్కడ ఉన్న ప్రతిదీ యాక్టివేట్ అవుతుంది. అందుకే మన పెద్దలు మనకు చిన్నప్పటి నుంచి ఏం చెప్పేవారంటే పాజిటివ్గా, అంటే దీపం కొండెక్కిందని చెప్పు, దీపం ఆరిపోయిందని ఎందుకు చెప్పొద్దన్నారు, కొండెక్కిందని ఎందుకు చెప్పమన్నారు? అంత పెద్ద అంటే కొండ మీద ఎంత నుంచి దీపం కనుక కనిపిస్తే అంత పెద్ద వెలుగు మన ఊరందరికీ వస్తుంది. అంటే ఈ ఇంట్లో ఆరిపోయిందని చెప్పడం కంటే ఊరందరికీ వెలుగిచ్చాను అని చెప్పమనేవారు. బియ్యం అయిపోయాయి అని చెప్పొద్దంటారు, బియ్యం నిండుకున్నాయి. ఎందుకంటే ఎప్పుడూ కొండ ఎప్పుడు ఎలా ఉండాలి, నిండుగా ఉండాలన్నమాట. అలా మనం మన ఎందుకు చెప్పమన్నారు అంటే మన అక్షరాల్లో అంత శక్తి ఉంది కాబట్టే చెప్పమన్నారు. పైగా అక్షరము అంటే అర్థం ఏమిటి అంటే క్షరము లేనిది. క్షరం లేదు అంటే చావు లేదు. చావు ఎక్కడుండదు అంటే అమృతం తీసుకున్న చోటే చావు ఉండదు. అందుకే దేవతలు చనిపోరు అని చెప్తారు. అంటే ఒక్కొక్క అక్షరం మనం పలుకుతున్నామంటే అర్థం ఏమిటి అంటే మనలో అమృతాన్ని నింపుకుంటున్నాం. మనం ఎవరి కింద మారుతున్నాం? దేవత కింద మారుతున్నాం. అంటే మృత్యుంజయత్వం అన్నది వస్తుంది. ఎప్పుడైతే చావు అన్న భయం పోయిందో అన్ని సమస్యలకి పరిష్కారం దొరికేస్తుంది. ఎందుకంటే మనం అన్నిటినీ సాధించగలుగుతాం. ఆ ఒక్క భయంతోనే మిగతావన్నిటిలో లిమిట్ అయిపోతాం అన్నమాట. అదొక్కటి మన మృత్యుంజయత్వం అంటే ఏంటి? ఆ భయాన్ని వదిలేయడం. ఎప్పుడైతే ఆ భయాన్ని వదిలేసామో మనకి నిజంగానే లాంగ్ లైఫ్ వస్తుంది. అంతేకాకుండా గొప్పగా ఎదుగుతాం ఈ సృష్టిలో. ఆ స్థితి అందరికీ రావాలని ఆ పరమేశ్వరిని కోరుతూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.